అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి పండుగ ఏ తేదీన వచ్చింది, ఏకాదశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తాడని, తిరిగి 4 నెలల తరువాత అంటే కార్తీక మాస ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడంటారు. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాస దీక్షగా చాలామంది పాటిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే ఆషాఢ శుక్ల ఏకాదశిని devashayani ekadashi అని కూడా పిలుస్తారు. ఆషాఢమాస శుక్లపక్ష తొలి ఏకాదశి పండుగ 2025 July 6వ తేదీ ఆదివారం రోజు వచ్చింది. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రారంభం 2025 July 5 శనివారం రోజు సాయంత్రం 6:58 ప్రారంభమవుతుంది. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి తిథి ముగింపు 2025 July 6వ తేదీ ఆదివారం రాత్రి 9:14 ముగుస్తుంది. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.